Hello everyone, welcome back to my channel Bhavani Kondabathini.
So
Last వీడియోలో అసలు దుర్గమ్మ ఎన్ని సంవత్సరాలకు చేస్తారు, మా ఫ్యామిలీ అంతా ఎలా కలిసింది, ఎలా పుట్టమన్ను తెచ్చామో చూసాం కదా. సో ఈ వీడియోలో అయితే దుర్గమ్మ కొలుపు చేస్తారు కదా, అది ఎలా చేస్తారు అనేది నేను చూపిస్తాను.
ఆ
కథ చెప్పుకుంటూ ఉగ్గు వాళ్ళు ఎలా, ఉగ్గోళ్ళు అంటారు కదా, వాళ్ళు ఎలా పాట పాడుకుంటూ చేస్తారో నేను చూపిస్తాను ఈ వీడియోలో. చాలా థ్రిల్లింగ్గా ఉంటుంది చూడండి. మా నాన్నమ్మేమో పక్క రూమ్లో పడుకొని ఆల్మోస్ట్ 2 అవుతుంది, ఇంకా స్టార్ట్ చేయలేదా, ఇంకా స్టార్ట్ చేయలేదా అని చెప్పి అంటుంది. సో కొంచెం లేట్ అయిందనమాట. ఆ పుట్టమన్ను తెచ్చి అదంతా చేసి గద్ద వేసి ఇలా ముగ్గేసేసరికి చాలా టైం అయిపోయింది. ఆల్మోస్ట్ 2 అయిందనమాట. అసలైతే 2 వరకే కొలుపు స్టార్ట్ చేయాలి, కానీ వీళ్ళు కొంచెం లేట్ చేశారు.
ఇంకా
నేను, మా అన్నయ్య, మమ్మీ, పిన్ని అంతే, మేమే మెలుకున్నాము. ఇంకా మా హస్బెండ్, పాప, మా బాబీ అందరూ, మా నాన్నమ్మ, తాతయ్య, మా బాబాయ్, మా తమ్ముళ్ళు అందరు పడుకున్నారనమాట. ఓన్లీ నాకు కూడా మీ అందరికీ చూపించాలనే ఆతృతతోనే నేను మెలుకున్నాను నైట్ అంతా. ఇంకా వీడియో తీస్తూ ఉన్నానన్నమాట మీకు చూపించాలని చెప్పి.
చూసారా,
మీ అందరి కోసం ఇంత కష్టపడి వీడియో అయితే తీశాను. సో మీ అందరూ సబ్స్క్రైబ్ చేయని వాళ్ళు ఎవరైనా ఉంటే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసి మరి చూడండి. 5 ఇయర్స్కి ఒకసారి చేస్తాం కదా, ఇదైతే కొత్త కొత్తగా అనిపిస్తుంది, ఎప్పుడు చేసినా కూడా అంత గుర్తుండదన్నమాట, మర్చిపోయినట్టు అవుతుంది. ఈ ముగ్గు మొత్తం కంప్లీట్ అయిపోయిన తర్వాత వాళ్ళు పాట పాడుతూ కొలుపు చేస్తారు కదా, అసలు అమేజింగ్ అండి, గూస్ బంప్స్ వస్తాయి, మీరు చూస్తారు కదా.
ఇంకా
పాపం వాళ్ళకు కూడా నిద్ర వస్తూ ఉంటుందన్నమాట. సో ఇక్కడైతే అమ్మవారికి ఓడిబియ్యం అంటారు కదా, అది పోస్తున్నారనమాట. సో ఇట్లా కలర్ కలర్ ముగ్గులతో మంచిగా అమ్మవారిని అయితే అలంకరిస్తారు. సో నాకైతే ఇంకా నిద్ర వస్తున్నా సరే ఆపుకొని మరీ చూస్తున్నాను, ఎప్పుడు స్టార్ట్ చేస్తారా ఆ నిద్ర అంతా పోతుందని చెప్పి. ఇంకా మా మమ్మీ, పిన్ని అయితే ఇంకా అక్కడ ఏమైనా అవసరాలు ఉంటే చూస్తున్నారనమాట. ప్రసాదం పెట్టడము అమ్మవారికి, అదే అమ్మవారికి నైవేద్యం పెడతారు కదా, అదంతా చూస్తున్నారు. తెల్లారే వరకు అయితే ఈ కొలుపు జరుగుతూనే ఉంటుంది. తెల్లారిన తర్వాత అప్పుడు మేకలను అయితే బలిస్తారనమాట. మైసమ్మ దగ్గర ఒకటి, ఇక్కడ ఒకటి అనమాట. దుర్గమ్మ దగ్గరికి ఇంకొక మేక. మళ్ళీ ఈ దుర్గమ్మ దగ్గర కట్ చేసిన మేక ఉంటుంది కదా, అది మన ఇంట్లో నుంచి బయటకు వెళ్ళొద్దు. అంటే వండిన కర్రీ పక్కన వాళ్ళకి ఇవ్వడం కానీ, మనం తీసుకెళ్ళడం కానీ అలా చెయ్యొద్దన్నమాట. దీని రీజన్స్ అయితే నాకు కూడా తెలీదు. సో ఇక్కడైతే చెంబులో నీళ్ళు వేసి దానిపైన ఆయిల్ వేసి కొన్ని మ్యాచ్ స్టిక్స్ ఉంటాయి కదా, అవి వేసి దానిపైన దీపం పెడుతున్నారనమాట.
ఆల్మోస్ట్
అన్నీ రెడీ అయిపోయాయి, ఇంకా పూజ చేయడమే లేట్.
ఈ టైపా?
నార్మల్.
కానీ ఇప్పుడు చార్జ్
ఏం కాదు.
ఏంటి?
ఇప్పుడే కావాలి నాకు 10% అయితే 5 సంవత్సరాల సేల్ ఇప్పుడే కావాలి.
బియ్యం, బియ్యం.
తల్లి ఒక్కటే పెట్టిందంటే మరి.
మిమ్మల్ని అడుగుతాను, నేను అడిగినాక చేద్దామని.
అదేంది అట్లా పెట్టిండ్రు? అన్నీ పెడతారా?
అన్ని పెడతారు. మళ్ళీ సర్వసాటలా అదే ఉంటుంది. వాళ్ళ కూడా పోతాను.
బ్రేకా మీకు?
ఏం లేదు, బ్రేక్ ఏం లేదు.
నూనె పోయిందా తమ్ముడు?
ఆ జ్యోతుల్లో అలా.
అత్త.
చిన్ని మొగరాయుడు పట్టుకరారా దాన్ని.
అక్కడ ఉంది, వచ్చింది, అయిపోయింది.
తీసుకురండి. రారా రే చిన్న మొగరాయుడు.
అరే మేకన్ కోసం చూస్తావారా? ఆడు చూస్తాడు పక్కకు బక్రీద్ అయితే అంటే పోయి వాళ్ళ ఇంట్లో పట్టుకోరా.
దా నడు.
అమ్మో, మీరు ముందు ఎలా?
అరే హరి పట్టుకొని
అదే మన ట్రైన్ అనుకున్నావా బాబీ?
మర్రా ముందు రా నువ్వు.
బయటకు ఉరుకుతుంది, గట్టిగా పట్టుకో.
ఏం మేకన్ పెంచుతావురా నువ్వు? మేక కావాలి.
అరే రారా చిన్న మొగరాయుడు.
పట్టుకున్నాడు, ఫోటోలు దిగడం కాదు, నడు.
వదిలేస్తే వెళ్ళిపోతుంది, గట్టిగా పట్టుకో.
ఏయ్, నడు.
ఏమండి మీరు పట్టుకోండి, మీరు పట్టుకోండి.
ఆ చెప్పులు వేసి అటు పెట్టేసి.
అరే మామకి మామ పట్టుకుంటాడు, తొందర పట్టుకరండి.
దా దా ఇట్లా.
సరే, ఇక్కడ పని కానీ ఇవన్నీ పక్కన పెట్టాలి.
లేవుండ్రే
ఏమన్నా
మేకని పట్టుకొస్తాను, అడ్డం లేరు.
ఉన్నోళ్ళందరూ పక్కకి.
నిమ్మకాయలు అవి అవి పెడతారా?
అట్టే జరగండి.
నిమ్మకాయ, కోడిగుడ్డు, నవధాన్యాలు
జరగండి జరగండి.
ఈడ వస్తుంది ఏమైంది?
అయ్యో.
ఉన్నాయి బాబు.
ఉన్నాయా?
నడుమను.
అరే రారా చిన్న మొగరాయుడు.
అప్పుడు మట్టి కొట్టిన సంచి ఏది?
ఇంకా చేసుడు అయినాక లాస్ట్ తల్లి ఆ కడపకాడ.
పట్టుకోరు పట్టుకోరు. ఆగు ఆగు ఆగు. చేసుకున్నప్పుడు దాన్ని మిగ్గుకపోయే మనిషి అయితే వెనక పోకు ఇట్లా.
అరే
అప్పుడు 9 ఏళ్ళు అవుతావు, ఇక ఎటంటే అటు ఉరుకుతావు.
దా పడదా అందరు.
ఇప్పుడు ఎక్కుతావు, దాని కొమ్మలు పట్టుకొని
అప్పుడు నీకు డిమాండ్ వస్తుంది.
అప్పుడు వీళ్ళందరూ కూర్చుంటారు, నువ్వు చేద్దు.
అవు, 9 ఏళ్ళు అవుతాడు అప్పుడు అది.
పాలు వేసుకో, పాలు వేసుకో, పాలు
ఎందుకు తాత?
వేసుకో, పాలు వేసుకో, పాలు వేసుకో.
రమ్మని
ఇగో బెల్లం
తీసుకురాట ఓ తాత.
దా, ఇక్కడ పట్టుకో మేకని.
ఏంటి నువ్వు కట్ చేస్తావా?
వాళ్ళు రారే రాదు.
మంచిగా దుర్గా తల్లి మంచిగా ముందే తెప్పియాలి.
ఎవరు వాళ్ళు రారా, వాళ్ళు ఆడ పని చేసుకుంటారు, నువ్వు నడు.
మంచిగా జడితి తల్లి, ఇవన్నీ ఇళ్ళల్లో మూది పెట్టకుండా చక్కగా చూసుకో అన్ని.
జడత పట్టద్దు.
అక్కడ మంచిగా ఇచ్చింది, ఇక్కడ కూడా మంచిగా ఇవ్వాలి.
షోల మీద పోయకూడదు నీళ్ళు.
మూతి కడగాలి, నైవేద్యం పెట్టాలి.
బొట్టు పెట్టు,
నైవేద్యాలు ఉన్నది కదా, కొద్దిగా అందులో పళ్ళలు ఉన్నది కదా.
బొట్టు పెట్టు.
కొద్దిగా దింపాలి, ఒకరు రావాలి.
ఏది?
అదే ఇస్తే నీకు ఇచ్చి పెట్టు దేవునికి.
జరుగు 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 జరుగు. కొద్దిగా నైవేద్యం.
తెరువు.
ఎదురుగా వచ్చి మంచిగా ఇట్లా చేయగలుగుతుంది.
ఆగు, నువ్వు నీ చేయి కొరుకుతుంది. ఆగు, చూసినావా?
కొద్ది ఇట్లా ఇట్లా ఈ తల్లిని మంచిగా
చూసుకో ఇక, చూసుకో ఇక, మంచిగా చూసుకో, మంచిగా చూసుకొని.
చూసుకొని మంచిగా. నువ్వు ఎప్పుడు పట్టలేదు, దానికి అదే ఇవ్వాలి.
ఆగు ఆగు ఆగు, చూడు.
గిది తల్లి, గిది
చూడు, మంచిగా చూడు, మంచిగా చూసుకో.
మంగళారతులు
గమాలు
ఏ నువ్వు ఆగు, నువ్వు ఆగు బాబు.
ఆగే.
ఇట్లా జంట పెడతాడు.
గమాలు చూడు.
అదే ఇస్తుంది. అటు ఉండద్దు.
ఇటుండు ఇటుండు
పట్టిరా జడతా.
నాలుగు గాలతోటి మంచిగా
పడతాను ఆగు.
నువ్వు ఇట్రా, ఇటు
జడితి అన్ని చూసుకో.
చూసుకోండి,
అందరు మంచిగా మంచిగా.
చూసుకో.
గట్ట ఎటు పోతావు, గట్ట ఎటు పోతావు?
నువ్వు ఇటు గట్టు రావే.
అది తిండిపోతుంది
సార్ నువ్వులే.
ఇది.
ఏ తిండిపోతున్నారు,
ఆగాగు ఆగు.
ఇస్తే ఇస్తుంది ఇస్తుంది.
తిండిపోతున్నారు అంటున్నారు.
అక్కడ మంచిగానే ఇచ్చింది, ఇక్కడ ఇవ్వాలి. ఎక్కడికి పోతుందో ఇంకా.
హరిబాబు మాత్రం ఫుల్ ఎంజాయ్ చేస్తాడు.
ఇంకా
ఏంది చూసిన కాడ చాలుతీ.
గుడ్డు తింటదా? గుడ్డు తింటదా?
ఇది ఏడో పోతుంది.
తింటదంట.
చూడు, అన్ని చూసుకొని మంచిగా జడితి. ఇట్రా, వెనకరా.
అన్ని పెట్టినాం, అన్నీ వేసిన.
మంచిగా నిలబడి మంచిగా చూసుకొని జడితి.
మేత ఏమన్నట్టున్నది.
ఎప్పుడైనా దానికి అదే ఇస్తుంది మరి.
మంచిగా జడితి. ఎక్కడికో ఉరుకుతాడు.
అంటే
ఇచ్చింది.
గట్లా
ఏమో దానికి అదే ఇచ్చేదేమో.
ఏదైనా గమాలది గమాల పట్టు ప్లేట్.
కాదు, ఇక్కడ సంచి వేయాలి.
పోయినా
ఇంకా ఇక చూడు, చాలా
బోటి ఏది? బోటి
ఇగో ఇక్కడ ఉంది.
చాలా ఇది లేవేనా?
ఇవాళ
బోటి వాటర్ కూడా కావాలి కదా. బోటి కావాలని కూడా. వాటర్ క్యాన్లు ఎన్ని తేవాలి అసలు?
ఈ వాటికల్ దాకా ఆటో పరదలు కట్టిపోయారు ముందుగా ఆయన ఫోన్ చేసి.
లేట్ అవుతుంది దానికి. మరి అగ్గిపెట్టే.
నాకైతే చాలా నిద్ర వచ్చిందండి మార్నింగ్ నుంచి. సో పడుకుందాం అనుకుంటున్నా, అసలు ఎట్లనో అయిపోయిందనమాట. మార్నింగ్ వరకు మెల్కొని ఉన్నా కదా. ఇక్కడ మా అత్తయ్య కూడా వచ్చారనమాట. మా అత్తయ్య, మా హస్బెండ్ వాళ్ళ అమ్మమ్మ అందరు వచ్చారు.
సో ఇక్కడైతే వంటల ప్రిపరేషన్ జరుగుతుంది మొత్తము. యాక్చువల్లీ అయితే మాకు ఊర్లో రాయికల్ అనే ఊర్లో ఇల్లు ఉంటుండే అనమాట. దీపావళికి నోములకి అక్కడికే వెళ్ళే వాళ్ళం మేము. సో అక్కడ చాలా గ్రాండ్గా మినీ ఫంక్షన్, ఒక ఫంక్షన్ చేసినట్టే చేసేవాళ్ళం అనమాట ప్రతి ఇయర్. కానీ అక్కడ ఇల్లు అమ్మేసిన తర్వాత ఇక్కడనే చేసుకుంటున్నాము.
మళ్ళా రాగా బుద్ధి లేదా?
నీకున్నాయా బంగారుకొండ, నీకున్నాయా?
రాగాలు రాగాలు రాగాలు.
నా దగ్గరికి వచ్చి కాలుతో తంతా.
మీరు పెట్టిండ్రు కదా, మళ్ళీ ఎందుకు ఆపేసిర్రు?
ఏ ఆపేయలేదురా, కాకపోతే ఎగ్జామ్స్ అయితానే కదా.
పెడుతుండ్రు. ఆ.
దా దా. వచ్చిండ్రా?
ఇంతమందిని చూసాక దానికి ఏం అర్థమవుతలేదు.
అది దాక్తుంది, ఇది దాక్తుంది.
మాకు కన్ఫ్యూజ్ అవుతుంది.
ఎత్తులు లేదు.
ఇయ్యవు ఇంకొకటి ఏంది, ఇంకా 10 ఇచ్చినా మంచిది.
కొద్దిగా ఆయనకు పోతే అయిపోతుంది.
అరే ఏమైతుంది? 10 అయిపోయింది, 20 అయిపోయింది, 20 అయిపోయింది.
ఇప్పుడు ఇప్పుడు తిన్నా కూడా అది అరగదక్క.
ఇగో ఇది మా అమ్మ ఇచ్చింది, అవ్వ ఇచ్చింది, ఇది అవ్వ.
ఏం చేస్తావు అది?
కిట్టి బ్యాంక్, కిట్టి బ్యాంక్ లోనే ఎత్తది.
సేవింగ్
అబ్బో.
బ్యాంక్ వేసుకో, బ్యాంక్.
ఇక మీది ఎప్పటికీ అదే పనా? మీ ఇంటికి వచ్చినప్పుడు ఇయ్యారు, మీ ఇంటికి వచ్చినప్పుడు ఇయ్యాలి.
ఓయ్, గాడు పైసల వర్షం కురిపిస్తారు అందరినీ బిడ్డ మీద. ఓ.
తొందర పడకూరి, మెల్లగా పోను.
ఉండండి.
మామను రాలేదు.
ఏ మీ మామ రాలేదు.
మరి ఎప్పటికి కోపం
ఉంటారు కదా, వారం రోజులు ఉంటారా?
మరి?
మళ్ళా చింటుకెవరో ఒకరు పుట్టే వరకు సింగిల్ లేడీ డాన్.
వాళ్ళు ఎప్పటికి ఇస్తాను నాకు.
అవును, ఎప్పటికి ఇత్తాండ్రు మరి, పోయినప్పుడు వాళ్ళు ఇత్తాండ్రు.
అందుకే ఊకే తీసుకుంటే మంచిదా?
ఏయ్, అవి షేర్ పైసలు అట్లా చేయకు, ఇచ్చింది పోతాయి అవి. ఏమైంది?
ఫ్యామిలీ ఫోటో అన్నావు కదరా,
జగన్మోహన్ రండి, అందరం ఒక ఫోటో దిగుదాం. ఎటు మళ్ళీ ఇట్లా అంటారు, రండి కూర్చోండి అత్తమ్మ రండి.
తొందరగా. ఆడు ఫోటో దిగుతాడా ఆడు? ఏది మళ్ళీ వాడు ఇంకా.
సో ఇలా అయిందండి దుర్గమ్మ కొలుపు. అయితే మంచిగా ఫ్యామిలీ ఫోటో దిగి కంప్లీట్ చేసేసాము. వీడియో నచ్చితే కనుక లైక్ అండ్ సబ్స్క్రైబ్ చేయండి.